బాగా చదువుకుని జీవితంలో పైకి రావాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ అందుకు తగ్గ ఆర్థిక పరిస్థితి చాలా తక్కువ మందికి మాత్రమే ఉంటుంది. అలా ఆర్థిక పరిస్థితికి తలవంచి చీకటిలో మగ్గిపోతున్న ఎంతో మంది విద్యార్థుల జీవితాల్లో ఓ ఆశాకిరణంగా వచ్చింది olive మిఠాయి సంస్థ. పదో తరగతి పరీక్షల్లో ప్రతిభ కనబరుస్తున్న విద్యార్థులకు ఎక్సలెన్స్ అవార్డు పేరుతో నగదు బహుమతులు అందిస్తూ పేద విద్యార్థులను ఆర్థికంగా ఆదుకుంటోంది. ఇది ఇవాళో నిన్నో మొదలైన ప్రక్రియ కాదు, దాదాపు దశాబ్ద కాలంగా కొనసాగుతున్న ప్రస్థానం. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా టెన్త్ ఎగ్జామ్స్లో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులకు ఎక్సలెన్స్ అవార్డు ఇచ్చి సన్మానించింది olive సంస్థ. బందరు పూర్వ విద్యార్థుల కలయిక సభకి విద్యార్థులను విమానంలో తీసుకువచ్చి ఘనంగా సత్కరించారు olive సంస్థ యాజమాన్యం. ఆలివ్ ఎక్సలెన్స్ అవార్డుతో పాటు లక్ష రూపాయలు ప్రైజ్ మనీ ఇచ్చారు. జీవితంలో ఏదో సాధించాలి అనే తపన విద్యార్థుల్లో కల్పించేందుకు IT రంగంపై అవగాహన కూడా కల్పించారు. మాదాపూర్, గచ్చిబౌలి, హైటెక్ సిటీలో ఉన్న ప్రముఖ టెక్ కంపెనీలకు విద్యార్థులను తీసుకువెళ్లి సాఫ్ట్వేర్ సిస్టమ్ గురించి అవగాహన కల్పించారు. ఎలాంటి సబ్జెక్టులు ఎంచుకుంటే కెరీర్ ఎలా ఉంటుంది అనే విషయాల్లో విద్యార్థులకు అవగాహన కల్పించారు. హైదరాబాద్లోని ప్రముఖ పర్యాటక ప్రాంతాలను విద్యార్థులకు చూపించారు. ప్రతిభను గుర్తించడమే కాకుండా ఆ ప్రతిభకు అండగా నిలుస్తున్న olive సంస్థ ఈ కార్యక్రమంతో ఎనలేని కీర్తిని కూడగట్టుకుంటోంది.
గత పది సంవత్సరాలుగా మచిలీపట్నంలో ప్రభుత్వ పాఠశాలల్లో ఎవరైతే టౌన్ టాపర్ వస్తారో వాళ్ళకి లక్ష రూపాయలు ఇస్తామని ప్రకటించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు బందర్ టౌన్ టాపర్కి మనం లక్ష రూపాయల బహుమానం ఇస్తూ వచ్చాము. అలాగే అది ఒకరికి వస్తే ఒకరికి, ఇద్దరికి వస్తే ఇద్దరికి, నలుగురికి వస్తే నలుగురికి ఇచ్చిన రోజులు ఉన్నాయి. ఈ సంవత్సరం మార్క్స్ రీత్యా ఐదు వందల ఎనభై రెండు మార్కులు సాధించిన పాప ఈ రోజున ఇక్కడికి వచ్చింది. ఆవిడికి లక్ష రూపాయలు ఇస్తున్నాం. అలాగే ఐదు వందల ఎనభై మార్కులు సాధించిన ఇద్దరు పిల్లలకి కన్సులేషన్ చెరోకి ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తున్నాం. అలాగే ప్రతి స్కూల్ టాపర్కి కూడా పదివేలు పదివేలు చొప్పున ఇస్తున్నాం. ఈ ప్రైజెస్ అన్నీ కూడా olive mithai academic excellence award అనే పేరు మీద మేము ఇస్తున్నాము. అలాగే ఇంకో గొప్ప విశేషం ఏంటంటే ప్రతి ఏటా ఎవరైతే టౌన్ టాపర్ ఉంటారో వాళ్ళని ప్లస్ వాళ్ళ పేరెంట్స్ని కలిపి మనము గన్నవరం నుంచి హైదరాబాద్కి ఫ్లైట్లో తీసుకొస్తామండి. తీసుకొచ్చి అక్కడ వాళ్ళని ఎయిర్పోర్ట్లో రిసీవ్ చేసుకొని సన్మానం చేసి తీసుకొచ్చాం. వాళ్ళ పేరెంట్స్ పాప ఇక్కడే ఉన్నారు.
అండ్ ఎవ్రీ ఇయర్ ఎన్నో సంవత్సరాల నుంచి టాపర్స్ని ఎంకరేజ్ చేయడం అనేది ఒక మంచి కాంపిటేటివ్ స్పిరిట్ క్రియేట్ చేసి ఇంకా ఇంకా బెటర్ అవ్వాలి అని నెక్స్ట్ జనరేషన్కి స్ఫూర్తిస్తుంది. సో కంగ్రాట్స్ అండి, మీ అన్ని ఎఫర్ట్స్ కంగ్రాట్స్. అండ్ ఆల్సో నేను విన్నాను five hundred and eighty two marks అంట. నాకు టెన్త్లో five hundred and twenty eight marks వచ్చాయి you know so so five hundred and eighty two వచ్చిన వాళ్ళు ఏ రేంజ్కి వెళ్ళగలుగుతారో మీరే ఊహించుకోండి.
కంగ్రాచులేషన్స్. గట్టిగా క్లాప్ కొట్టండి, అందరూ గట్టిగా క్లాప్ కొట్టండి. One lakh cash reward prize అందించవలసిందిగా ఎమ్మెల్వి మహాలక్ష్మి, ఎమ్మెల్వి మహాలక్ష్మి రామ్మ.
ఫర్దర్ స్టడీస్ కోసం నేను ఈ మనీని యూస్ చేసుకుంటున్నాను.
ఇది ఇరవై ఐదవ సంవత్సరం సెలబ్రేషన్ లోగో లాంచ్ చేస్తున్నాము.
ఎవరు జీవితంలో పైకి వచ్చారన్న వాళ్ళ చరిత్ర తీసుకుంటే వాళ్ళు కష్టపడ్డవాళ్ళు. కష్టపడిన తర్వాత ఎదిగి ఉంటాం, ఒదిగి ఉంటాం అని తెలుసుకోవటం వల్ల అపారంగా ఎదగడం జరుగుతుంది. మూడు రూపాయలు కూలికెళ్ళిన నన్ను దేవుడు అంచెలంచెలుగా దీవించి మచిలీపట్నంలోనే నాలుగు వందల మందికి ఉపాధిని కల్పించడానికి దేవుడు అవకాశం కల్పించాడు.